ఇప్పుడైతే గుడికి అయితే బయలుదేరామండి అందరం, రాధామ్మ గుడికి. అత్త కోడలు
ఇద్దరం ఒకటే.
మా వారును వాళ్ళ వదిన కూర్చున్నారు. కప్పు చెప్పమని వెనకాల మా పాప వాళ్ళు వస్తున్నారు. మా పాప వాళ్ళు వెనక వెనక మా పాపను మా బుజ్జి బండి మీద వస్తున్నారు. అది సంగతి. గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి, రాజగోపురం
బాగా అనిపిస్తాం కదా.
వచ్చేసామండి. మా అమ్మగారిని ఇక్కడ కూర్చోబెట్టాను అనమాట. ఇక్కడ వేరే గుడి ధ్వజస్తంభం అనమాట. పాత గుడి అమ్మవారు ఇక్కడే ఉండేది. ఏ అమ్మవారు కల్లోకి వచ్చి చెప్పిందో మా పాపకి ఆ అమ్మవారిని చూపిస్తాను. ఆ అమ్మవారు అమ్మవారిని అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఇటుకలును ఇసుక పోసేసి పాల పొంగల్ అయితే రెడీ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాము. సో ఇదిగోండి ఇటుకలు పట్టుకొస్తున్నా నేను. అమ్మగారి దగ్గరుండి
అడుగు రాయి పెట్టు, అడుగు రాయి పెట్టు,
అడుగు దగ్గరుండి పాలు పొంగిస్తున్నారనమాట మా అమ్మగారు. పెద్దవాళ్ళు ఉంటే ఆ దారి వేరు కదండి, చెప్తూ ఉంటారని. మిగతా వాళ్ళు ఏమో దర్శనానికి వెళ్ళారు. అందరూ కూడా ఇష్టపడరు కదండి వీడియోలోకి రావడానికి. సో అందుకే నేను చూపించటం లేదు. ఇంకొంతమంది వస్తున్నారు. సో ఇక్కడ గోశాల అనమాట. ఇవాళ గోవులు బయటకు వదిలినట్టున్నారు. ఇది గోశాల. ఇక్కడ ఆనవాయితీ అండి. నా పెళ్ళైన కొత్తలో కూడా పాలు పొంగిచ్చే వాళ్ళు ఇక్కడ. సో ఈ గుడి డెవలప్ అయ్యింత అయ్యాక పాలైతే పొంగించడం లేదు. సో మళ్ళీ మాతో వచ్చి వాళ్ళు పాలు పొంగియటం అనమాట. అంతా రెడీ చేసేసాను. ముగ్గురు ఆడబిడ్డలు వెలిగించి పాలు పొంగిస్తున్నారండి. చేపట్టుకోమ్మా అమ్మ చేయి.
మంచిగా పాలు పోయి పీచు లాంటిది పీచు
పీచు పీచు రావట్లేదు, తొందరగా అంటుకుంటుంది. పీచు లేదు,
పీచు దాకా నీ ఎదురే ఉంది చూడు, నీ ఎదురుగా దానికే పీచు ఉంది.
దానికి పీచు వేస్తే తొందరగా అంటుకుంటుంది.
ఇదే
రెండు రెండు అభ్యర్థం పిల్లలు పొడి చేయండి, సరిపోతుంది.
ఇంకో రెండే
పీచు వేస్తే
అదే
ఇంకో రెండే లేవేమో.
పిల్లల కింద వేస్తే అట్లా అయిపోద్ది, పొడి చేయండి.
పొడి చేసి పొడి చేసి
వేసాం వేసాం మొత్తం ఉంది.
మంచిగా పొంగి సంసారాలు పైకి మంచిగా పొంగి అందరూ ఆరోగ్యంగా
ఆరోగ్యంలో అందరూ ఆరోగ్యంలో ఉండాలి
దండం పెట్టుకోమ్మా.
అగ్నిదేవ.
ఉండాలి. మమ్మల్ని అందరినీ చల్లగా తల్లి చేసాను. మంచిగా పాలు పొంగాలి తల్లి.
తెలీదండి పాలు పొంగించడం అంటే బియ్యం కడుక్కొని నానబెట్టుకొని తీసుకురాకూడదట. పొడి బియ్యమే తీసుకొచ్చేసి నెయ్యి కలిపి వేయాలట. నాకే తెలీదు, తెలియని వాళ్ళందరూ బియ్యం నానబెట్టుకొచ్చేసి పాలు పొంగులు అయితే చేయకూడదు అనేసి మా అక్క చెప్తుంది. సో మీరు అలాంటివి అయితే ఏం చేయకండి. నాకు డౌట్ వచ్చింది కానీ ఏమో బియ్యం నానబెడితే తొందరగా ఉడుకుతుంది అని ఆలోచనలు చేసా.
అయితే ఉంటుంది కదా,
బియ్యం కడగకుండా నెయ్యి వేసి కలిపి వేయాలక్క.
అలా నాకు పరీక్ష
అక్క బియ్యం బియ్యం తడపకుండా నెయ్యి వేసి
నేస్తోనే ఇలా తడిపి కలిపి వేయాలి.
వేయాలి. పాల మీద అయితే మూత పెట్టకుండా పాలు పొంగించాలంట.
మామూలుగా ఇళ్ళ గృహప్రవేశాన్ని కూడా చేస్తానా మర్చిపోయి. మన ఇళ్ళ గృహప్రవేశానికి
మనం కూడా ఇట్లనే చేయాలి. రథసప్తమికి అయితే నేను అలానే చేస్తానండి, ఇప్పుడు కూడా అట్లనే చేయాలట. మూత పెట్ మూత పెట్టొద్దు పాల మీద.
దేని మీద మూత
నెక్స్ట్ బియ్యం కడగొద్దు, నెయ్యి వేసి కలిపి అప్పుడు పాలలో వేయాలట.
మూత పెట్టి అమ్మ పొంగుతాడు పూత బయటకు వచ్చి మనం చూడం కదా, పొంగుతుంటే దండం పెట్టు, దండం పెట్టేసి పాట పాడకటి
వచ్చి ఇట్లా గడ్డం పట్టుకొని మీ అమ్మని నాకు పాలు పోయమని చెప్పు అని చెప్పి చెప్పారు.
కల్లా కనప
మా పాపకు వచ్చిన కలండి అది, అందుకని సో ఆనవాతి పోనీయకుండా పాలు పొంగిస్తున్నాము. అలా పెద్దమ్మ చెప్తుంటే మా అమ్మాయి చేస్తున్నది.
నేను అమ్మవారి మాత్రం వచ్చుకొని అనుకుంటాను.
శ్రీమాత్రే
ఇలా పొంగిచ్చే అదృష్టం మన అందరికీ దక్కించింది అమ్మవారు. అంతే కదా.
అదేంటది మరి ఎప్పుడో చేసే కదా.
దండం పెట్టుకో, పాలు పొంగుతున్నాయి, దండం పెట్టుకోండి. రండి పాలు పొంగుతున్నాయి.
రా
జిలేబీ నుంచి గోవిందా గోవిందా అయ్యో అనకండి, గోవిందా
రమేష్ గారు రండి, రాబుజ్జి రండి.
గోవిందా
గోవిందా
గోవిందా గోవిందా గోవింద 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 గోవింద
గోవిందా
రాంబ తల్లి
గోవింద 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 గోవింద. అట్లా ఏం మాట్లాడద్దు మీరు. గోవింద గోవింద మంచిగా వస్తుంది.
శంభో శంకర ఓం నమః
గోవింద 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 గోవింద
ఓం
చేత్తో వేయి, చేత్తో వేయాలి బియ్యం దాంతో కూడా.
గోవింద. తిప్పమ్మ తిప్పి మూడు సార్లు తిప్పే,
తిప్పు ఇలా తిప్పి మూడు సార్లు ఇలా ఇలా మూడు సార్లు మూడు సార్లు
తిప్పింది.
మూడు సార్లు.
అది అందరే దా పూజిట నువ్వు జా
ఏండి బియ్యం ఎదురు కనండి. అందరం వేయాలి రండి అందరం.
వేయండి మంచిది భలే భలే నువ్వు కూడా వెయ్యండి, సరదాగా ఉన్నారు కదా, ఫోటో తీస్తుంది.
మీరు అది
అది రండి, నేను తీసుకెళ్తాను రండి ఇక సరదాగా
నువ్వు పాపాయి కూర్చోండి అమ్మా, ఇట్లండి.
నువ్వు ఇప్పుడు రాగా మధ్యాహ్నం వస్తాం.
నేను అటే ఉంటాను.
వెయ్యండి, ఇద్దరు కలిసి వేయండి. అడు
ఊళ్ళో కూర్చో.
నువ్వు వేయండి. అది ఇప్పుడు
పాలైతే పొంగినాయి, అందరం పోసేసామండి.
అందరూ అందరికి మంచి శుభవార్తలు చెప్తారు అందరికి.
మిగతా వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు. పోసే
అది అది ఈ పొల పైకి నెట్ట అది
ముందు దీని లేదు పొయ్యి మీద వంట వంట నేర్పుతున్నట్టుంది.
మధ్యకు పెట్ట పొల మంట పొలాన్ని మధ్యకు పెట్టు, అది మధ్యకు పెట్టు.
మీద వంటలు ఇలానే వెనకట వండేవాళ్ళండి. కొత్తగా ఉంది మా పాపకైతే, చేస్తున్నది పాపం.
ఇక పళ్ళ తీసేది పళ్ళు దయతో చేయి జాగ్రత్త చేతులు చూసుకో. చేయి
కరెక్ట్గా మరి బిడ్డలను తలుచుకోవాలిగా మరి.
మా అమ్మాయి పాపాయి కళ వచ్చి నెల అయింది.
నెలైంది. అదేంట ఇప్పుడు ఏదో ఇంతమంది రూపాయలు పిలిపించామా
ఎప్పుడు పాలు పొంగియాలో ఎప్పుడు పొంగించుకుందో అమ్మవారు చూసారా ఆ టైంకి.
ఆ టైంలో ఆమె చేయించుకుంటున్నాను
మా అమ్మవారి చేయబట్టే మనం ఏం
అమ్మవారి చేత చేయబట్టే
ఆ
చేసినా మరేముంది మన చేతిలో
లేకపోతే ఏమవుతుంది?
ఇప్పుడు ఇక్కడ ఇదే మాట్లాడుకుంటున్నామండి. మా మా అమ్మాయికి కళ వచ్చి చాలా రోజులైంది.
చల్లంగా చూడు తల్లి, నిన్ను ఎండలో మమ్మల్ని అందరినీ కలుపు.
ఆ చాలా రోజులు.
మంచిగా ఆరోగ్యం అందరు కలిపి జాగ్రత్తగా ఉంటే మా కొడుకు తెచ్చిన కొడుకు తెచ్చించుకుని ఏమీ లేదు కానీ జాగ్రత్త నాన్న కంటి ఊరుకున్నా
అందరూ ఆరుగురు పిల్లలు మంచిగా ఉండాలి, చక్కగా పెళ్ళిళ్ళు, మంచి ఉద్యోగాలు అందరికి.
దగ్గర రాట్లా.
ఇంకో ఇంకా ఉడకాలి.
ఆ దగ్గరికి రాని ఏం కాదు. ఏమి కళ్ళదాడు ఇప్పిస్తారు, కళ్ళదాడు లేకుండా బాగానే ఉంది.
అట్లానే కాదు,
గుర్తుకు ఈ గుట్ట కిందకే వచ్చాడు, పైకి ఎక్కువ భయంగా వెళ్ళేవాడు, పైకి ఎక్కువడం కాదు మరి. ఇప్పుడు
మా మాకు అందరికీ మంచి శుభవార్తలు అందించాలి. చల్లం తల్లి.
నా పెళ్ళైన కొత్తలో కూడా ఇక్కడికి వచ్చి నడుచుకుంటూ వచ్చి పాలు బొంగులు చేసుకొని వెళ్ళేవాళ్ళం.
అందరూ ఫోటోలు కూడా దిగు, ఇంత బుడతలు, ఇంత ఇంత బుడతలు
పుట్ట ఆ బుడతలు పాపాయ్ మీ అందరికి ఒకటే డ్రెస్ వేసేది, అత్తయ్య కొనుక్కొచ్చేది, గౌన్లు వేసేది. నడుచుకుంటూ వచ్చి పా అక్కడ ఉండేది నాగమయ్య పాపాయ్, అదే నాగమయ్య.
అక్కడ దిగేవాళ్ళం ఫోటో చెట్టు మీద.
ఉన్నాయి ఫోటోలు.
నా దగ్గర కూడా ఉన్నాయి.
మా ప్రభాతక్క అయితే గుడి ప్రతిష్టలకు వచ్చిందండి. తర్వాత ఇప్పుడు రావటమే, ఇప్పుడే పాలు పొంగియటం కూడా ఫస్ట్ అంతే కదా అక్క,
నా కర్పూరం బుడ్డగాడు వాడు
చూడటం కూడా ఇదే ఫస్ట్. మా మా అమ్మాయికి ఊహొచ్చాక ఇప్పుడు
అమ్మ అమ్మ మంట చూడు, చేయి కిందకి వస్తుంది, చేయికి వస్తుంది, లోపల నెట్టు, లోపల నెట్టాక అప్పుడు పిల్ల పెట్టు, అప్పుడే పెట్టకు పిల్ల పైకి.
అది అందుకనే జరుపుతాం. పెట్టలేదు,
పెట్టట్లేదు.
బంగారు రంగు ఆమె రంగు ఒంటి మీద బంగారం కనపడదు కాదు, అంత రంగు ఉండేది మా అమ్మమ్మ.
బాగానే వేసిందంటే వెళ్ళొద్దామా?
పిచ్చి రంగు, మామూలు రంగు కూడా కాదు. అందరిలోకి మా అమ్మమ్మ మంచి రంగు,
కొంచెం వాటర్ కలుపు,
ఎందుకు వాటర్ కరెక్ట్ సరిపోతాయి,
బంగారం మంచి రంగు.
మెత్తగా రావా బాగా.
వస్తాయి.
బయట అట్లే తిరిగేదా బంగారం వేసుకొని?
ఏదైనా పెట్టాను ఒంటి మీద. ఆమె కూడా మా అమ్మ మా అమ్మాయి మా అమ్మమ్మకి ఏమి తెలియదు, అంతా ఆమె మేనత్తే చూసేది ఇంట్లో.
గుర్ర పండ్ల మీద
నాకు కొంచెం గుర్తు జాకెట్ జాకెట్ వేసుకునేది కాదు.
అమ్మ ఇంట్లో వండటం పెట్టడం వరకు మా అమ్మమ్మ డ్యూటీ. అందులో మరి మా తాతయ్య చెల్లి బత ఉందిగా బతుకమ్మ గారు, నా నారాయణమ్మ గారు కాదు,
మేనత్ అంటే ఎవరు మళ్ళీ వాసు.
ఆవిడెవరు?
నేను
నారాయణమ్మ గారు కాదు,
నేను తులసమ్మ పూజ
ఏది
మా అమ్మాయికి చుట్టరికాలన్నీ
చేస్తున్నానట బాబాయ్.
బతుకమ్మ గారుగా,
చెప్తున్నారనమాట.
ఆ అమ్మ
మా వారి
ఆ
ఆ అమ్మ అప్పుడే
నాయనమ్మలాగా ఉంటుందంట మా మా
బతుకమ్మ గారు మా తాతయ్య చెల్లెలు.
కడుపులో పోట్లు
అమ్మాయి.
ఆమెకి ఐదేళ్లప్పుడు వెనక పెళ్లి మంచిగా చేయించే పని ఇక చేసి అందులోనే మా తాతయ్య పోయటం కూడా ఇప్పుడు పోయాడు. సర్పు పిన్ని ఆరు నెలల పిల్ల. మరి ఆస్తులు చూసినా ఏం చూసినా బతుకమ్మ గారే చూసేది, ఆమె అన్నీ చేసేది తెలుసా.
ఇదైతే పరమాన్నం అయితే ఉడికిపోయిందండి. ఇంకా బెల్లం వేయాలి, డ్రై ఫ్రూట్స్ వేయాలి.
వాళ్ళు పెత్తనం చేశారు.
ఆమె పిల్ల కూడా పోయింది, పది నెలల పిల్ల. ఇక అప్పుడు ఐదేళ్ళ పిల్ల మా అమ్మ పెళ్లి చేశారు.
ఐదేళ్ళకే
ఆ ఐదేళ్ళు పెళ్లి చేశాక ఆ చేశాక వెనక పుట్టిన ముగ్గురు బాగానే ఉన్నారు,
ఐదేళ్ళకా?
ఐదేళ్ళకి అత్త తాత బామ్మ అనేవారు.
ఇద్దరు మామయ్యలు మా పిన్ని బాగానే ఉన్నారు. మా పిన్ని పుట్టిన ఆరు నెలలకే తాతయ్య పోయారు, ఆరో నెలలే కరెక్ట్. అదే పోకుండా వాణి పుట్టిన ఆరు నెలలకే మా అమ్మమ్మ పోయింది.
ఇక్కడ చుట్టరికాలు బంధుత్వాల గురించి చెప్తున్నారనమాట.
సేమ్ అంతే.
మా అమ్మగారు మా అమ్మమ్మ మా బామ్మ చేస్తుంటే అప్పుడు మీ బామ్మకి నొప్పులు వస్తున్నాయట, నేను పుట్టాను. ఇక అట్లా తులసమ్మ అని పేరు, అందుకని తులసి అని పేరు.
తులసి అరుణ.
ఆరు.
మా నాన్న అందరికీ తగిలించాడు.
మాట్లాడేదానివా? మీ మీ బామ్మతో మాట్లాడేదానివా?
ఏం నాకేం గుర్తులేదు.
నాన్నకి తెలుసు.
ఆ సంవత్సరం ఇంకా మా అమ్మమ్మ పోయింది.
మీరు మాట్లాడేవాళ్ళ?
ఏ మేము ఇక్కడ చదువుకుని చదువుకున్నాను అవి
నాకు తెలుసు,
అదేదే.
నేను మా అమ్మమ్మ మా
నాకు తెలుసు.
మా మాట్లా మాట్లాడు.
అమ్మమ్మ పోయే ముందు మా ఇంటి దగ్గర ఉంది. అయ్యి మా ఇంటి దగ్గర ఉంది పోయే ముందు.
అవునా?
తోటపల్లి ఆరు నెలలు ఉంది.
ఆహా
ఆరు నెలలు ఉన్నాక వచ్చింది ఇక్కడికి.
ఇప్పుడు ప్రెసిడెంట్
వచ్చాక ఎన్నాళ్ళు కాకుండా పోయింది. మరి నా పెళ్ళైన ఎనిమిది నెలలకు పది నెలలకి మా అమ్మమ్మ పోయింది.
గీత వాసమాయ వాళ్ళు ఉన్నారు కదా, ప్రెసిడెంట్ గారు వాళ్ళు మేనత్తే మళ్ళీ వీళ్ళ నాయనమ్మ అట్లా
పెసరట్టు మరి ఇక్కడ ఏముండేదో. నా పెళ్ళి కూడా గంగాన వాళ్ళందరూ చింతలపూడి వచ్చేవాళ్ళం సరుకులకి బట్టలకి.
పెసరట్టు
అప్పుడు ఏమీ లేదుగా, సత్తుపల్లే లేదు.
మాకు ఊహొచ్చా కూడా గంగారం అంటే ఏంటనుకున్నావు?
గంగారం చదువుకున్నంత వీళ్ళు ఎక్కడే.
సుజాతక్కయ్య రాజబాబు గారు.
ఇప్పుడు రారామావయ్య, సత్యమావయ్య, వాసువాడ నా పెదనాన్న ఇద్దరు, బొండం గారు, కృష్ణ బాబు అందరూ సత్ చింతలపూడి ఉండి చదువుకున్నారు.
వెళ్ళిపోద్దు.
వాళ్ళ పెద్దమ్మ ఇంట్లో ఉండి, సొంత పెద్దమ్మే కామ బాన్ బాబాయ్ బామ్మ సొంత పెద్దమ్మ పెద్దమ్మ దగ్గర ఉండి చదువుకున్నాడు, మేనత్త దగ్గర ఉండి చదువుకున్నారు వీళ్ళందరూ.
ఎవరి కొట్లో తినేవాళ్ళు పెసరట్టు?
లక్ష్మీనారాయణ అమ్మ తండ్రి నాయన
మోటార్ ఉంది అక్కడ.
అది చింతలపూడి పంతొమ్మిది వందల ముప్పై రెండు తాలూకా, మున్సిపల్ గవర్నమెంట్ అప్పుడే తాలూకా.
బట్టలేమో భద్రయ్య గారి కొట్టు, ఆ భద్రయ్య గారి కొట్టు బట్టలకి, ఇంకొకరు చిల్లర కొట్టు అండి. అంటే వీళ్ళు అక్కడి సరుకులు వేసుకుని హ్యాంగ్ వచ్చాడు. ఎవరు రాజులకు వచ్చాడు సత్యం బామ్మ.
సైకిల్ మీదే.
అసలు ఆడవాళ్ళు వచ్చినా కూడా బట్టలకి రాజబొమ్మ తెలుసుగా, మా
ఈ ఎడ్ల బండ్లే, ఎడ్ల బండ్లే
ఆహా.
ఈసరత్తయాళ ఈసరత్తయాళ అత్తగారు చాలు సైతామేగా అమ్మమ్మ ఆమె రాగరారు ఉటుకు రాగరారు భార్య ఏ ఆమె చామల పిల్లి ముగ్గురు కలిసి వచ్చేవారు.
ఒక పొంగు రావాలి.
అన్ని సరుకులు బట్టలు గిట్ల పట్టుకొచ్చుకున్నాడు నలుగురు కలిసి.
చింతలపూడి మొత్తం మోసేవాళ్ళు.
తర్వాత పెసరట్టు భవానీ శంకర్ మావయ్యను మళ్ళీ నాన్న తాతయ్య వేసుకొని తినేవాళ్ళంట పెసరట్లు.
అబ్బో
నాకు టీ దాట, నాకు టీ
భవానీ శంకర్ మీరేమో కాలేజ్ నుంచి వచ్చాక వీళ్ళిద్దరు కూర్చుని
ఎవరు
రాఘవ తాతయ్యే
తాగుతారు.
ఏం నేర్పారు?
టీ పొద్దున ఐదింటికి లేచారే.
నాకంటే పిల్లలు ఏం తాగడం అలవాటు లేదు. పిల్లలు చిన్న పిల్లలు పాల తర్వాత అలవాటే లేదు.
అదే రాఘవ తాతయ్యే దారా నీ పెడతా బాగుంది.
నాకు కూడా టీ నేర్పింది మా మావయ్య గారు అండి. వంటలు కూడా మా మావయ్య గారు వంటలు, ఇగో వీళ్ళందరి వంటలే వచ్చాయి మా పిల్లలకి.
తులసి పెళ్ళి ఇక్కడి నుంచి బాగా పెరిగింది టీ అలవాటు నాకు.
మాకు బెల్లం వేసేసారు,
అది ఎక్కువ ఇక్కడ చింతలపూడి రోజు తాగేవాళ్ళు.
సార్ ఒకటి తెలుసు.
బెల్లం కూడా వేసేసారు ఈలోపు.
చేస్తారంట
మీరు ఎండాకాలం మన వాడు పంచిపెట్టారు మా చిత్రకారులు కూడా
అక్కడే
అవును,
చేటల్లో ఇచ్చి గుడిపట్ట కరణం గారు వాళ్ళ కూతుళ్ళు ఇద్దరు అక్కడ మేనగోళ్ళు కైలాసగిరినం చేసుకున్నారు. చేటల పైన చేసుకుని పంచిపెట్టారు పిల్లలు ఎండాకాలం.
విసనకర్ర, విసనపేటలో విసనకర్ర.
ఇది మీకు దొరకవు, ఈ మోడల్ దొరకవు మీకు ఇక్కడ. ఇక్కడ
బుట్టలు అవన్నీ.
తాటాకి కర్ర లాగవని ఇట్లా కర్ర ఉండవు ఉంటాయి. అమ్మ వాళ్ళకి అమ్ముతారు, ఇవి ఉండవు, ఇంతవరకే ఉంటాయి, గట్టిగా ఉంటాయి, ఇంత తేలిక ఉండవు.
అవును అవును అవును,
ఇక్కడి నుంచి పట్టుకుపోయింది మా అమ్మ ఓపిక చేసిన కర్ర. తాటాకి సంగతి ఆగి తాడు లాగవని
మా అమ్మ దగ్గర ఎప్పుడు ఉండేవి ఆ విసనకర్రలు.
అప్పట్లో ఇస్తరాకులు కూడా భలే అల్లేవాళ్ళు. ఇప్పుడు ఎవరు ఇస్తరాకులు అమ్మట్లేదు కానీ
కుట్టాం మాకు అందరికీ
కుడతారు నాన్న,
ఇక్కడ కుడతలేరు.
అసలు మాకందరు కుట్టవాడే. మా అక్క చెల్లెలు
కుడతారు
ఆహా, మీరు
అందరికీ వచ్చు,
వీళ్ళందరూ.
కుడతారా?
అందరికి వచ్చు మా అక్క చెల్లెలు. మా అమ్మ కుట్టేవాడుగా.
నేను కూడా కుడతానే, నేను నేర్చుకున్నా బామ్మ దగ్గర. అగో అమ్మమ్మ కుడుతుంది ఇస్తరాకు,
వెనక ఎవరైనా ఇస్తారు ఇంట్లో పుట్టుకుని అమ్మేవాడు కాదు అమ్మా. ఆకులు తునికాకులు మోదుగాకులు
ఆకు ఎక్కడ దొరికేది?
తునికాకు ఈ గట్ల మీద ఉంటది.
అమ్ముతారు. తునికాకులు మోదు ముందు నేర్చుకున్నప్పుడు ఎట్లా నేర్పుతారు చెప్పనా?
చీపురు పనులు సగం తీయాలి పుట్టుకూరు వాడడానికి
నేర్చినప్పుడు ఏం చేస్తారు చెప్పనా?
టపక్కమని.
పెద్దవాళ్ళు అంటలు వేస్తారు. అంటే డిస్టర్బ్ ఆఖరికి ఇక్కడ ఒక
కొబ్బరి చెప్పలే.
తప్పమమ్మ.
పుల్ల, ఇక్కడ ఒక పుల్ల, అక్కడ ఒక పుల్ల.
అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు టెన్ పర్సెంట్ కూడా ఊపిరి లేదు ఎవరికి.
నిజంగా అప్పుడు అది చేసాక తిరుగుతున్నాం. ఇప్పుడైతే
ఎట్లుంది పాప పొయ్యి మీద ఎక్స్పీరియన్స్ ఎలా
ఇది
ఇప్పుడైతే అసలు లేదు.
ఉంది?
ఇంకా దగ్గర పడతలేదు.
పడుతుంది, కొంచెం మంట పెట్టు.
అవుతుంది సెగ రాక సెగ
పాలు ఎక్కువైనాయా?
లేదు లేదు తల్లి,
సెగ చాలు, ఏం కాదు.
పాలు కొంచెం ఎక్కువైనా బియ్యం తక్కువైనాయి.
నీకు దింపాక గట్టిగా అయిపోతుందమ్మా పరవాన్నం.
కరెక్ట్ కదా, పాలు ఎక్కువ బియ్యం తక్కువ, అందుకే ఉడుతా ఉడుతాను. పోనీ మంచిది అమ్మవారు.
పరవాన్నం గట్టిగా అయిపోతుంది. ఎట్లుంది గీత నీకు ఎక్స్పీరియన్స్ విసరటం పోయి బాగుందా?
వదిలేట్టు వదిలేట్టు వదిలే.
రోజు ఇలా చెప్పిస్తే ఇంకా బాగుంటుందని చూస్తుంది.
బిర్యానీ వండి పెడదాం అనిపిస్తుంది.
ఏ ఏమనిపిస్తుంది?
ఏమే అసలు దాని అంటే కూడా మర్చిపోయింది. బిర్యానీ వంట కూడా పొయ్యి పేరు కాదు, పొయ్యి మన పేరు బిర్యానీ వంట కూడా మర్చిపోయింది.
బిర్యానీ అయితే రెండు గంటలు అవుతుందేమో. అప్పుడు
అది మంది కావాలి డీసాలు ఉండేవాళ్ళు పెద్ద పెద్ద అవి ఏం చేస్తారు? పెద్ద పెద్ద పుల్లలు తింటారు, ముద్దులు వేస్తారు. ఈ పుల్లలు తింటారు. మన ఇంటి దగ్గర మంచి పుల్లలు వేసుకుంటాం కదా, ఇక్కడ కాబట్టి ఏం తెచ్చుకో.
పిడకలు
ఏది ఏంటయ్యి పిడకలా?
పిడకలు పిడకలు అంటే వేసుకుంటే
ఏంటో అంటారు.
ఏంటయ్యలు పాలు పొంగించే పిడకలు.
కూడా పుల్ల కావాలని అడుగుతారు,
పుల్లలు తింటున్నారు. ఇప్పుడు
ఓ గట్టి
దాని మీద టేస్ట్
వాళ్ళు వంటలు చేయిస్తారా అన్నదానాలకి?
పడింది. అవునవును కరెక్టే.
మెత్తకొచ్చిందమ్మా అన్నం, మెత్తకొచ్చింది అన్నం చూసారా?
టేస్ట్ ఉంటుంది. అప్పుడే
అవును,
అన్నదానం వంటలన్నీ వాడు పొయ్యి మీద వండిస్తారు.
అక్క ఇంకేద్దాం అన్నయ్య గట్టిగా అడుగు అంటుతుంది.
ఇంకొంచెం అంటలేమో.
ఇంకొక నిమిషం,
ఏమంటారు?
అడుగు అడుగు తిప్పు.
ఇంకొక నిమిషం అంటే
అంటట్లే మంచిగా.
నువ్వు చేయగానే గంట పెడతా
అటు దేవుడు కూడా నెయ్యి
నెయ్యి
నాలుగు నీళ్ళు చాలు.
అడిగారు.
సపోర్ట్ చేసుకోకూడదు,
ఎప్పుడైనా లోపలికి మోచే
కనపడకూడదు దేవునికి.
అయితే వేస్తున్నారు అనమాట. చల్లుతూ ఇగో ఇట్లా ఇగో ఇట్లా
మంచిగా
మరి
చల్లుతూ
ఆ మంచిగా మంచిగా అంటుకోకూడదు.
ఎక్కడ దింపే ముందు అయితే దింపడం అయ్యేటట్టు ఉండాలి, మరి పైన కనపడాలి.
డ్రై ఫ్రూట్స్ వేస్తున్నారు. డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నారండి.
విసురుకాలి అమ్మ ఇటు బంగారు తల్లి.
కర్ర నువ్వు నువ్వు చేత నేను దగ్గరికి వచ్చావు కదా, ఇది మధ్యకి నెట్టి దీన్ని నడదాం. అది ఇది మధ్యకి వెళ్తున్నప్పుడు అది
చాలు, అలా నుంచోడు, కనప కనపద్దు ఇంకా.
దింపేటప్పుడు దండం పెట్టుకుని దింపండి.
వేడి వేడిదైతే అమ్మవారికి ప్రసాదం
తిప్పండి, లోపల పెట్టండి.
మరి తెంపాలిగా.
పెట్టకూడదండి. వేడి వేడిది వండేసి ఎప్పుడు ప్రసాదం పెట్టకూడదు.
కాదు, ఇటు పక్కగా పెడితే చెప్పాను మంట గిన్నెకి వెళ్తుంది దేవుని అట్లా
అందుకనే బేషన్లో నీళ్లు పోసేసి పరమాన్నం గిన్నె అందిట్లో పెట్టి కొంచెం చల్లారాక నైవేద్యం పెట్టాలన్నమాట. సో
తగ్గుతుంది, కాగితం కాగితం
పేపర్ పేపర్ ప్లేట్ కాడిపోద్ది.
ఎప్పుడైతే దింపేస్తుంది.
ఒక నీళ్ళు చల్లుతా దీని మీద ఉండు. అది అయిపోయింది. ఇది దింపండి,
సో ఇంకా
అది కూడా మంట
దింప పెట్టి ఆడపెట్టండి.
దింపేస్తుంది అనమాట. ఇక దింపిగా చేపెట్టు అత్తే, పట్టుకోండి. ఇద్దరు ముగ్గురు కలిసి దింపుతున్నారండి.
దింపు, నీళ్ళలో పెట్టు.
జగదాంబ తల్లికి ఉన్నాం.
తీగలు
ఇక్కడ నుంచి ఇక గుళ్ళోకి అయితే వెళ్తున్నామండి అందరం కలిసి.
అమ్మాయి సంతోషం ఎవరా
జరుపు.
కొద్దిగా లైట్గా కొంచెం
తీసినా ఏం కాదు, తీరా అది ఏమైతుంది?
ఏమైనా పడుతుందేమోనన్నా
పైన ఏం లేదు, రేకు షెడ్డే కదా నాన్న.
తీసిన సగం తీసింది,
అట్లుంటుంది అది.
లేకపోతే నీకు చల్లారదు.
చేస్తా వదిన.
అందుకని దాని నుంచి వస్తే మట్టి పడుతుంది.
గుళ్ళోకైతే వెళ్తున్నాము. పాల పొంగల్ అయితే పట్టుకొని వెళ్ళిపోతున్నాము.
తర్వాత ఎక్కడికైనా బాగా.
నువ్వు బా దాని పక్కన.
ఇది నేను పట్టుకోనా? ఇది నేను పట్టుకో, అమ్మని తీసుకో. ఇక్కడ అగ్గిపెట్టి తీసావు.
తీసా.
ఏలా ముద్దే పరా కదా. అందరూ ఒకేసారి ఒకసారి నుంచి ఒకటి రాదు.
తీస్తా తీస్తా కదా లోపల.
సెల్ఫీ తీయచ్చుగా. సెల్ఫీ దిగుతుంది.
సో పాల పొంగులు అయితే తీసుకొని వస్తున్నారు.
అప్పుడు ఇక్కడ ఆపు.
దానం చేశారు.